మొదటి శాతవాహనులు, వీరినే తొలి శాతవాహనులని కూడా అంటారు. వీరిలో మరొక ముఖ్యమైన మహారాజు కుంతల శాతకర్ణి. ఈయన క్రీస్తుపూర్వం ముప్పై ఎనిమిదో సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరం వరకు రాజ్య పరిపాలన చేశాడు. ఈయన యొక్క రాజ్య పరిపాలన అతి తక్కువ కాలం, అంటే ఎనిమిది సంవత్సరాలు మాత్రమే ఈయన రాజ్య పరిపాలన చేశాడు. ఈయన గురించి ప్రత్యేకంగా అప్పుడు రచించబడినటువంటి గ్రంథాల్లో అవి కావ్యమీమాంస, రాజశేఖరుని యొక్క కార్య కావ్యమీమాంస, అలాగే వాత్సాయని యొక్క కామసూత్రం, అలాగే బృహత్కథ, గుణాఢ్యుని యొక్క బృహత్కథలో ఈయన గురించి ప్రత్యేకంగా అన్ని విషయాలు రాయబడ్డాయి. ఈయన కాలంలో అప్పటి వరకు ఉండేటటువంటి ప్రాకృత భాష రాజభాషగా ఉంటే, ఈయన వచ్చిన తర్వాత సంస్కృత భాషను రాజభాషగా చేశాడు. ఎందుకు చేశాడనంటే దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఈయన రాణి ఎప్పుడూ ఈయనతో సంస్కృత భాషలో మాట్లాడేది. అయితే ఇతనికి సంస్కృత భాష రాదు కనుక ఈయన తెల్లమొహం వేసేవాడు. ఆ ఆ యొక్క పరిస్థితిని ఇతను గమనించి ఆరు నెలలలో ప్రత్యేకంగా సంస్కృత భాషను నేర్చుకోవాలని అతను నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయం అతను తన యొక్క మంత్రివర్గానికి తెలియచేశాడు. ఆ మంత్రివర్గంలో ఒక్కరైన సర్వవర్మ దానికి తగినట్టుగా సంస్కృత భాషను పూర్తిగా నేర్చుకొనడానికి గాను వ్యాకరణాన్ని తయారు చేశాడు. ఆ వ్యాకరణ పుస్తకాన్ని ఏమంటారంటే కతంత్ర వ్యాకరణము అని అంటారు. దీనివలన సంస్కృత భాషను కుంతల శాతకర్ణి ఆరు నెలలలో పూర్తిగా నేర్చుకున్నాడు. అయితే ఈ భాష మీద ఉండేటటువంటి మమకారంతో సంస్కృత భాషను ప్రత్యేకంగా శాతవాహన వంశం యొక్క రాజభాషగా ఈయన కాలంలో ఆయన ప్రకటించాడు. అయితే ఈయన ఆస్థానంలోనే గుణాఢ్యుడు ఉండేవాడు. ఈ గుణాఢ్యుడు ఈ సంస్కృత భాష కాకుండా సంస్కృత భాష కాని అవే దాన్ని ఏమంటారంటే ప్రాకృత భాష, అలాగే దేశీ భాష, అలాగే పైశాచిక భాష అనేటువంటి ఇతర భాషలు మీద ఇతనికి మక్కువ ఎక్కువ. అయితే రాజుగారు ఆస్థానంలో ఉంటే ఇతనికి ఏమైనా అవుతుందేమోని ఇతను ఏం చేస్తాడు అని అంటే ఇతను అరణ్యంలోనికి వెళ్ళి ఆ బృహత్కథ అనేటువంటి గ్రంథాన్ని పైశాచిక భాషలో రచిస్తాడు. అలాగే అనేక గ్రంథాలు ఇతను అక్కడ అరణ్యంలో ఉండి రచిస్తూ ఉంటాడు. ఈ విషయము కుంతల శాతకర్ణి రాజు గారికి తెలిసి చాలా కోపోద్రిక్తుడై అతను రాసినటువంటి గ్రంథాలన్నింటినీ నాశనం చేయమని రాజాజ్ఞ జారీ చేస్తాడు. అయితే అతను రాసినటువంటి గ్రంథములలో ఒకటైన లంబక గ్రంథమును మాత్రం నాశనం చేయకుండా ఉండటానికి అతనికి అతనికి పర్మిషన్ ఇస్తాడు. ఈ విధంగా సంస్కృత భాష మీద ఉండేటటువంటి ప్రేమను రాజుగారు చాలా కఠినంగా తన శాతవాహన సామ్రాజ్యంలో చూపించారనేటువంటిది విదితమవుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది అని అంటే, ఇతను రాసినటువంటి ఆ యొక్క బృహత్కథ ముక్కలు ముక్కలుగా వేరుపడిపోయి ఆ చిన్న చిన్న ముక్కల్లోంచి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథం రాయబడిందని తెలియజేస్తుంది. ఆ గ్రంథంనే కథా చరిత సాగర అని పిలుస్తాం. సర్వవర్మని అతను ప్రత్యేకంగా ఒక పట్టణానికి, అంటే బారుకొచ్చ అనేటువంటి పట్టణానికి అతన్ని అధిపతిగా నియమిస్తాడు. అదే దాన్నే ఇప్పుడు బారోఖా అని గుజరాత్లో ఉండేటటువంటి పట్టణం. కుంతల శాతకర్ణి అత్యధికమైనటువంటి శక్తివంతమైనటువంటి శాతవాహన రాజు. అలాగే అతని యొక్క సామ్రాజ్యం, శాతవాహన సామ్రాజ్యం అతని కాలంలో దక్షిణాపథం నుంచి ఉత్తరం వరకు వ్యాపించి ఉండేది. అయితే అతడు వ్యసనాలకు బానిసై సంతోషంగా గడిపేటటువంటి జీవన విధానంలో ఉండేవాడు. అతను చేసిన చిన్న తప్పు వల్ల తన భార్య అయినటువంటి మాయావతి మరణించేటటువంటి విషయాన్ని వాత్సాయని యొక్క కామసూత్రం యొక్క వివరణలో ప్రత్యేకంగా రాయబడి ఉంది. కాబట్టి కుంతల శాతకర్ణి అనేటువంటి మహారాజు గొప్పవాడైనప్పటికీ అతని కాలంలో ప్రాకృత భాషను తీసివేసి సంస్కృత భాషను రాజభాషగా చేశాడు. మరి ఏ భాషను అతను అంగీకరించలేదు. గుణార్జున యొక్క రాసినటువంటి గ్రంథాలన్నింటినీ కూడా అతను ఒప్పుకోలేదు. కనుక అతను రాసినటువంటి గ్రంథాలన్నీ నాశనం చేయమని రాజాజ్ఞ ఇచ్చాడు. అదేవిధంగా తన వ్యసనాల వల్ల, తన సంతోష పూరితమైనటువంటి వ్యసనాల వల్ల చిన్న పొరపాటుతో తన భార్యను కూడా పోగొట్టుకున్నాడు అనేటువంటి విషయము మనకి ఈ చరిత్రలో, కుంతల శాతకర్ణి యొక్క చరిత్రలో తెలుస్తుంది.